హలో అండి. ఓకే, మనమైతే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం ఇక్కడ నుండి బయ్యింగ్కి. సో ఇక్కడ నుండి గ్రీన్ క్యాండిల్ అవ్వాలి. ఓకే, ఇది గ్రీన్ క్యాండిల్ అయింది. ఈ నెక్స్ట్ క్యాండిల్ కొంచెం కిందికి వస్తే ఎంట్రీ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ చూడండి, ఈ విక్ బ్రేక్ చేసి ఉంటే ఎంట్రీ ప్లాన్ చేసుకుంటుండే, ఈ విక్ బ్రేక్ చేసేది ఉండే, బ్రేక్ చేసి ఈజీ ట్రేడ్ ఉండే. కానీ లైట్గా బ్రేక్అవుట్ అయినట్టు ఉంది, కానీ సెకండ్ క్లారిటీ లేదు ఇక్కడ. క్లియర్గా బ్రేక్అవుట్ అయ్యి ఉంటే ఎంట్రీ తీసుకోవడానికి ఉంటుండే. ఇక్కడ వదిలేద్దాం ఇక్కడ. ఓకే, 30 సెకండ్స్లో లెవెల్ కిందకి వచ్చినా ఎంట్రీ ఉండే, కానీ రాలేదు. వెయిట్ చేద్దాం. ఇక్కడ నుండి నేను సెల్లింగ్కి ఎంట్రీ తీసుకుంటా. ఓకే, ఈ క్యాండిల్ రిజెక్షన్ తీసుకోవాలి. 1 సెకండ్. ఒకవేళ ఇప్పుడు ఇది లాస్ అయితే నెక్స్ట్ ట్రేడ్ విన్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ సెల్లర్ రావాలి కానీ. ఓకే, 1 సెకండ్. కొంచెం ఈ విక్ వరకు వస్తే ఈజీ ట్రేడ్ ఉందండి. ఇక్కడ విక్ వరకు రావాలి, విక్ వరకు రాకుండానే సెల్లర్ వస్తున్నారు చూడు. ఇక్కడ విక్ వరకు వస్తే కన్ఫర్మ్ ట్రేడ్ ఉంది. విక్ వరకు వచ్చి ఉంటే నాకు ఎంట్రీ ఉండే, విక్ వరకు రాలేదు. ఇక్కడ నేను ఎంట్రీ వదిలేయాల్సింది, కానీ తీసుకున్న ఎంట్రీ అయితే లాస్ అయింది అది. వెయిట్. ఓకే, చలో ఇక్కడ నేను సెల్లింగ్కి తీసుకుంటాను. ఇక్కడ రెడ్ క్యాండిల్ అవుతుందండి, ఇది కన్ఫర్మ్. ఇక్కడ రెడ్ క్యాండిల్ అవ్వాలి, అందుకే ఎంట్రీ అయితే తీసుకున్నాను. నో డౌట్ ఇక్కడ రెడ్ క్యాండిల్ అవుతుంది, 100% చెప్తున్నా. కానీ కొంచెం ఎంట్రీ కింద ప్లేస్ ఉంది, ఇది గ్రీన్ అయితే అవ్వదు, అది నాకు టోటల్ కన్ఫర్మ్ ఉంది ఇక్కడ. ఓకేనా, ఇది లాస్ట్ సెకండ్లో వచ్చి గ్రీన్లో కన్వర్ట్ అయింది, రెడ్ అవ్వాలి ఇది. ఓకే, నేను ఫస్ట్ నుండి ఏం ట్రై చేస్తున్నాను, ఇక్కడ ఈ నెక్ ఈ లైన్ వరకు వస్తే ఎంట్రీ తీసుకుందామని ట్రై చేస్తున్నా, కానీ రాలేదు. స్టార్టింగ్లోనే వచ్చి ఎంట్రీ దొరికేది, కానీ బయ్యర్ అగైన్ ట్రై చేసిండ్రు, బయ్యర్ దగ్గర పవర్ లేదు, ప్లస్ ఇక్కడ నుండి బాడీ నుండి డ్రా చేసే లెవెల్ కూడా ఉంది. సో అందుకని ఇక్కడ ఖచ్చితంగా సెల్లర్ అవుతారు.
ఇక్కడ ఎందుకు ఆ లెవెల్ ఉందంటున్నా కొందరికి అర్థం కాదు మేబీ. ఇక్కడ చూడండి, ఈ గ్యాప్ డౌన్ ఈ పాయింట్ ఈ పాయింట్ని తీసుకుంటే ఇక్కడ జోన్ ఉంది. ఓకేనా, ఇక్కడ జోన్ ఉంది, అందుకోసమని నేను చెప్తున్నాను నేను నెక్ వరకు వస్తే ఇక్కడ ఎంట్రీ తీసుకుందామని. చూసిండ్రా, నాకు ఎంట్రీ కొంచెం గ్యాప్ డౌన్ అయినందుకు రిస్క్ అయ్యింది అది, కానీ అది రెడ్ అవుతుందని కన్ఫర్మ్ ఉండే. నేను ఇక్కడ లైన్ డ్రా చేస్తేనే మీకు అర్థమవుతుంది క్లియర్గా. వెయిట్, ఈ లైన్స్ ఈ జోన్స్ ఏంటి, విడన్ లెవెల్స్ ఏంటి అంతా నేను కోర్సులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఓకే, ఈ జోన్లో ఉంది కాబట్టి వచ్చి టచ్ అయింది ఈ జోన్కి, కాబట్టి అక్కడ నుండి నేను సెల్లింగ్కి ఎంట్రీ తీసుకున్నాను, లేకపోతే వదిలేస్తుండే నేను అక్కడ. అక్కడ అది ఫస్ట్ నుండి క్లారిటీ ఉంది కాబట్టి ఆ విక్ వరకు వస్తే ఎంట్రీ తీసుకుందామని చెప్పినా నేను. ఓకే, ఇక్కడ వెయిట్ చేద్దాం కొంచెం. ఓకే, ఇక్కడ నుండి బయింగ్కి తీసుకుందాం. షెట్, నేను ఒక దగ్గర ప్లేస్ చేస్తే ఒక దగ్గర ప్లేస్ అవుతుంది ఎంట్రీ, కానీ ఇది రెడ్ అయినా లెవెల్ పైన క్లోజ్ అవ్వాలి. ఓకే చలో, కంపౌండింగ్ చేయట్లేదు కాబట్టి ఇలాంటి రిస్క్ తీసుకుంటున్నా. ఇక్కడ ఎంట్రీ మిస్ప్లేస్ అయినా ఏం పర్వాలేదు, కానీ పైన లెవెల్ నుండి కూడా రిజెక్షన్ తీసుకుంది ఆల్రెడీ. అందుకే లెవెల్ కింద ప్లేస్ అయితే సేఫ్, 100% సేఫ్ ట్రేడ్ అది. కానీ లెవెల్ పైన ప్లేస్ అయింది, రెడ్ అయితే మన ఎంట్రీ లాస్ అయ్యే ఛాన్స్. ఓకే, ఇక్కడ చూద్దాం, ఇక్కడ లెవెల్ దగ్గరకు వస్తే రావట్లేదు అది. ఇక్కడ కూడా ఎంట్రీ లేదు. ఓకే, ఇక్కడ కూడా మనకి ఎంట్రీ ఉండే, కానీ ఇక్కడ తీసుకోవడమే రిస్క్ అవుతుంది ఇక్కడ, ఎందుకు అంటే ఓకే ఈ బ్రేక్అవుట్ అయింది కదా, బ్రేక్అవుట్ ఈ రిట్రేస్మెంట్ లెవెల్ కిందకి వస్తే ఇక్కడ కూడా ఎంట్రీ ఉండే, కానీ మార్కెట్ వెళ్ళి పైన ఆల్రెడీ ఇంకో సెల్లర్ లెవెల్ నుండి రిజెక్షన్ తీసుకుంది ఈ లెవెల్ నుండి. కానీ ఈ క్యాండిల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయ్యిందో, ఈ బ్రేక్అవుట్ అయిన తర్వాత డైరెక్ట్ ఈ లెవెల్ కిందకి వస్తే, ఈ జోన్ కిందకి వస్తే ఇక్కడ ఎంట్రీ మనకు ఈజీ షార్ట్ ఉండే, ఇక్కడ రాలేదు. బట్ ఇప్పుడు తీసుకోలేము, వదిలేద్దాం అక్కడ.
ఇది కూడా బ్రేక్అవుట్ అయ్యి ఉంటే ఈజీ అంటే చూడండి, ఇక్కడ కూడా నాకు ఇక్కడ ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ అయ్యి ఉంటే ఇక్కడ రిట్రేస్మెంట్ అంటే ఈజీగా దొరికేది మనకి, కానీ బ్రేక్అవుట్ అవ్వలేదు. ఇక్కడ కూడా వెయిట్ చేద్దాం. ఇగో ఇక్కడ కూడా ఈజీ ఎంట్రీ ఉండే చూడు, ఇక్కడ కూడా రిట్రేస్మెంట్కి రాకుండా పోతుంది. ఇది బ్రేక్అవుట్ అయిన తర్వాత ఇక్కడ కూడా ఎంట్రీ ఉంది, ఇక్కడ కూడా ఎంట్రీ ఉంది. ఓకే, ఎందుకు మార్కెట్ మంచి వచ్చి బ్రేక్అవుట్ చేసింది స్ట్రాంగ్గా. సో ఈ retracement entry 100% sure shot entry ఇది, కానీ రిట్రేస్మెంట్కి రాలేదు అక్కడ కూడా. ఓకే, వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం ఇక్కడ కొంచెం వెయిట్. ఇక్కడ చూసిందా ఈ జోన్కి మళ్ళీ రెస్పెక్ట్ జరిగింది ఇక్కడ ఈ జోన్కి. 1 సెకండ్, ఈ జోన్ లోపలనే క్లోజ్ అయ్యి ఉంటుంది చూడండి ఇది. సో ఇగో ఇక్కడ కూడా మంచి ఎంట్రీని తీసుకోలేదు, ఎందుకు అంటే కొంచెం రిస్క్ అవుతుంది, పైనుండి సెల్లర్ ఎంటర్ అయినారు కాబట్టి. అందుకే నేను ఇది డైరెక్ట్ వీకెండ్లో బ్రేక్అవుట్ అయితే ఇక్కడ sure shot 100% easy entry ఉండే, కానీ దొరకలేదు. అయినా కూడా పైన సపోర్ట్ దొరికినా కూడా జోన్ స్ట్రాంగ్గా వర్క్ అవుతుంది, ఎందుకు ఈ లెవెల్ అనేది స్ట్రాంగ్ జోన్ ఇది. వెయిట్ చేద్దాం కొంచెం. అండ్ ఇక్కడ చూడండి కొందరు ఏం మిస్టేక్ చేస్తుండ్రు, ఇక్కడ ఇట్లా మార్కెట్ ఎప్పుడైతే లెవెల్కి దొరకక మనకి ఇక్కడ కావాల్సిన దొరికినాక ఇక్కడ వదిలేయండి, వెయిట్ చేయండి, ఇక్కడ వెయిట్ చేయండి. ఓకే, ఎందుకంటే మళ్ళీ ఇమీడియట్గా ఈ క్యాండిల్ ఎప్పుడైతే పైకి వెళ్తుందో అప్పుడు కూడా సెల్లింగ్ ఎంట్రీ తీసుకుంటుండ్రు. ఇక్కడ కొందరు చేస్తుండ్రు మిస్టేక్ అది. సో అట్లా చేయొద్దు. ఇక్కడ మనకు ఒక ఎంట్రీ దొరికిందా వెయిట్. ఓకే, వెయిట్ అయ్యాక ఈ క్యాండిల్ ఈ గ్యాప్ని ఫిల్ చేయడానికి ఒక ఎర్రర్ క్యాండిల్ కూడా క్రియేట్ అయ్యి ఫేక్ బ్రేక్అవుట్ చేసి తర్వాత సెల్లర్ ఎంట్రీ అయితే మళ్ళీ అప్పుడు మీరు ఈ లెవెల్ని యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ యూజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా ఇట్లా బయ్యర్ వెళ్ళిపోతే ఇట్లా తీసుకోకూడదు. ఇక్కడ రెస్పెక్ట్ జరగని ఏమన్నా జరగని తీసుకోకూడదు ఇక్కడ. ఓకే, అది ఏమవుతుందో చూసి బ్రేక్అవుట్ అయితే బయ్యర్ బ్రేక్అవుట్ అయితే స్ట్రాంగ్గా బ్రేక్అవుట్ అయితే ఇది ఒకవేళ SNR level అయితే మీరు దీన్ని బయ్యర్కి యూజ్ చేసుకోవచ్చు రిట్రేస్మెంట్కి. అట్లా కాకుండా వెయిట్ చేస్తే మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. బ్రేక్అవుట్ అయ్యాక బయ్యర్ బ్రేక్అవుట్ చేస్తారా, బయ్యర్ బ్రేక్అవుట్ అయ్యాక SNR level కాకపోతే సెల్లర్ మళ్ళీ ఎంట్రీ అవుతారు. సెల్లర్ మళ్ళీ ఎంట్రీ అయ్యాక ఇప్పుడు మీరు మళ్ళీ లెవెల్ పైకి వెళ్ళాక ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే షూర్ షాట్ ఎంట్రీ. ఓకే, ఎందుకంటే seller level. Okay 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 కొంచెం పైకి రావాలి, పైకి రావాలి. ఓకే, చూసుకోలేండి ఇక్కడ నేను ఇక్కడ చూసుకోవాల్సింది చూసుకోలేదు, వెయిట్ చేద్దాం. ఓకే, ఇక్కడ కూడా ఈ ట్రెండ్ లైన్ డ్రా చేసుకుంటే ఎంట్రీ తీసుకోవాల్సింది కొంచెం 5 సెకండ్స్లో కన్ఫర్మేషన్ దొరుకుతాయి, కానీ ఇక్కడ అంత టైం లేదు ఇక్కడ. సో పోయింది పోనీ.